జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
దళిత జాతి ప్రజల ఒక ఆశయాలు అన్నీ నెరవేరాలి, ప్రతి ఒక్కరి జ్ఞానం వర్ధిల్లబడాలి అని చెప్పి ఈరోజు అణగదొక్కబడినటువంటి ఈ బానిస జీవితాలకు ముఖ్య చిహ్నమైనటువంటి మరో బ్రహ్మ మన దళిత జాతి ఆశా రక్తము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తపోలి బడిలో చదివి అంటరానితనాల నుండి బాల్యం నుండి అణగదొక్కబడి కులం పేరు తెలుసుకొని హాస్యం చేసి పరిహాస్యం చేసి ఈ చిన్న దళిత జాతి కుటుంబానికి చెందినటువంటి వాడు అంటరాని వాడు, వీడు బడిలోకి వస్తే మేము చదవము అని చెప్పి అగ్రవర్ణుల కొడుకులు, భూస్వాముల కొడుకులు హాస్యం చేసి పరిహాస్యం చేసి అవమానపరిచి ఏడిపించి ఎక్కిరించి బల్లె నుండి బయటికి పంపించినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ రోజులలో అంబేద్కర్ గారు చదివే రోజులలో బాల్యంలో అవి కూడా మేము ఈ రోజు వరకు కూడా మర్చిపోము. అతను రాసిన రాతలు, అతడు చదివిన చదువులు, అతడి స్ఫూర్తి కథలు ఈరోజు నవయువతకు మేము స్ఫూర్తిగా చెప్పుకుంటూ అతన్నే మేము ఈ దళిత జాతి ఆశాజ్యోతిగా ఈ హిందూ భారతదేశానికి ఎన్నో తరాల వరకు మరో బ్రహ్మగా ఈ స్ఫూర్తిగా మేము అతని ఆశయ సాధనలో మేము నడుచుకుంటున్నాం. ఈరోజు ఎంతోమంది దళిత జాతి మేధావి వర్గానికి చెందినటువంటి నాయకులతోటి ఒక చిన్నగా మనము ఇతడి త్యాగాలను ఒక పాట రూపకంగా, పల్లవి రూపకంగా పాడుకుందాం. జై భారత్ మాతాకి జై, అంబేద్కర్ గారు. దళిత జాతి ఆశయాల ఆణిముత్యమా, ఓ బాబా సాహెబు అంబేద్కర, నీ ఆశయాలను మేము కలలో ఇలలోనైనా వీడవోము, వీడవోము మేమెన్నటికీ. ఈ దేశ భవితకు ఎన్నో తరాల వరకు మరో బ్రహ్మవైన మా అంబేద్కర, నీ సమ సమాజ కలల ఆశయాల స్ఫూర్తిలో తన మన భేదభావము అణగదొక్కి మేమంతా దళిత జాతి ప్రజల భవితకు మేమంతా స్ఫూర్తి త్యాగులం అవుదము. జై జయలు, జై జయలు దళిత జాతి ఆశయమా, ఓ మా అంబేద్కర, నీ స్ఫూర్తి వీడవోము. జై భీములు.
జై భీమ్ అన్న.
జై భీమ్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
Thank you.